పేర్యం కదులుతూ ఉంటుంది కానీ ఏం శబ్దాలు రావి? వాసన వస్తున్నారా ఏమన్నా?
ఘోరంగా వస్తుంది.
అద్దంలో ఏమో కనబడుతుంది రా. గిట్లుంది ఇది అమ్మతోడు,
లేడీస్ బొమ్మ లెక్కుంది. లేడీస్ బొమ్మ.
భయంకరంగా ఫ్రెష్ కుంకుమ ఇదైతే.
అమ్మ ఫ్రెష్ కుంకుమ.
ఇవి నాలుగు మూలాలలో వేసిరా. హాస్పిటల్లో ఏంటిదో నాకైతే అర్థమైతలేదు. సో లోపల పోయినాక దీని గురించి తర్వాత లాస్ట్కు మాట్లాడుకుందాం మనం. దీనికి లోపల పోకుండా కంచెలు కూడా పెట్టిర్రు, చూడొచ్చు ఇనుపై మొత్తం ఏడుకాడికి కంచెలు పెట్టిర్రు. వీళ్ళని మనం ఏం ఇబ్బంది పెట్టేందుకైతే రాలే, జస్ట్ ఒక వీడియో తీసుకుపోదామని వచ్చినాం. ఒక వీడియో తీసుకుంటాం.
అమ్మతో ఏమో కొడుతుంది అని. ఆగో ఏంది అది?
ఏం సౌండ్ రా ఇది? ఇట్రా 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 కెమెరా తీసుకో,
లోపల ఏమైనా ఉందా? ఏం లేదుగా. ఎంత
మంచిగా చూపెట్రా.
అదే ఏమో
సౌండ్ ఇట్లాకెళ్ళి వచ్చిందిరా, ఇట్రా ఆరా.
ఉందా ఈడ?
ఫైనల్ ఉన్నాయిరా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఏముంది.
ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఉందిరా.
అటు చూపెట్టరా, చీకటి ప్యాక్ అవుతున్నాయి నాకు.
నాకు ఇక్కడ మొత్తం అణుకుతుంది. అబ్బో ఈడేమో ఉంది కానీ
వేరే లెవెల్ ఉంది అరే. ఈ హైవేకి ఆనుకొని ఉందిరా. మళ్ళా ఏం రాసిందిరా?
అమ్మో ఏమో ఆశ్చర్యం ఈడ
పెండ్లియం కదులుతూ ఉంటుంది. అమ్మ ఏంటిదిరా ఇది? పెండ్లియం కదులుతూ ఉంటుంది కానీ ఎక్కడికి చేరదు. గమ్యం లేని వ్యక్తి ఏదో చేస్తూ ఉంటాడు కానీ దీనిని పొందడు, దేనిని పొందడు. వామ్మో ఏంద్రా ఇది కొటేషను, ఎదురా ఇది వెరైటీ ఉంది మొత్తం. ఇగో పెద్ద మనిషి వాళ్ళు చెప్పింది కరెక్టేరా, పెద్ద మనిషి పోయింది కదా ఇలా.
కొట్టి
ఇగో టాయిలెట్ పోయింది కదా ఇది, కూరంగా ఉంది కదా టాయిలెట్ పోయింది కూడా. ఇది ఎన్ని సంవత్సరాలు అయింది. ఇగో పుట్ట చూడు, వేరే లెవెల్ ఉంది కదా నీకు. ఇగో ఛత్రి, ఇగో అఫీషియల్ టవల్,
గిల్లకోము గదే టవల్ ఉంది ఇక్కడనే.
టవలు, చీపుర్లు.
ఓ ఛత్రి
దీనిలో ఎంటర్ అవుదామారా?
భయం అవుతుంది.
కానీ పోవాలి కదా ఇప్పుడు ఎట్లయినా దీనిలో మొత్తం సామాన్ అట్లనే ఉంది కదరా ఏడికాడికి.
నువ్వా నువ్వా నువ్వు పోయే
నువ్వు రారా, నేను ఏం లేవు, నేను ఉన్నారా, నా పానం అడ్డం ఎత్తా నీకు.
ఏం లేవు ఆయనతిరా. అమ్మో
రే మీద చూడరా, రే మీద చూపెట్టరా, పాములు గిట్లు ఉంటే మళ్ళీ పరిస్థితి. అగో అద్దం కాడ
ఆగో అద్దం కాడేమో ఉంది.
ఏందో నాకు అర్థమవుతలేదురా మొత్తం.
అబ్బో
ఏంద్రా ఇగో లెజర్లు
గిదేంది గిది ఎవరిదంటావు అది?
ఏమో, బనీన్లు, స్వెటర్లు, పర్సు.
గీ బుక్ ఏంది?
ఏం పేరు అది?
అదేంటిది
పేరుంది ఏదో
మాకు కనబడతలేదు కానీ అలా
అది తలుపు ఊతుంది చూడరా, కనబడదా?
తలుపు పోతుంది. కనబడ్డాయి కనబడ్డాయి.
ఏం నువ్వేం భయపడ ఏం భయపడకు, మిమ్మల్ని ఏం అనేందుకు రాలే, జస్ట్ ఒక వీడియో తీసుకుపోదామని వచ్చినాం. ఏ
ఏ
ఏముందిరా ఏముందిరా ఈడ?
అరే దా ఇటైతే ఇవ్వలేరా, మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంది చూడు.
మొత్తం పంపేసింది కానీ.
ఇటు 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 చూపెట్టు. సో ప్రస్తుతానికైతే మనం ఈడికి వచ్చినాం. దా ఇంతకుముందు ఈడికి ఈడ ముడుతుంటేనే సౌ శబ్దాలు వచ్చినాయి. దా కూర్చో, నువ్వు ఏం భయపడకు తమ్మి, నేనున్నా నీకా.
సరే అని పర్సులు ఏం లేవు.
అసలు అయితే ఏం లేదు. చెంచా పసుపు కుంకుమ ఫ్రెష్గా కనబడుతుంది ఇంద్రా.
అమ్మ గదేని
ఇన్ని ఎన్నలా ఏం శబ్దాలు రావి, మామూలుగా లేదేంద్రా. రే తమ్ముడు,
ఘోరం ఉంది అని పసుపు కుంకుమ ఎక్కడనే
ఫ్రెష్ ఫ్రెష్ కనబడుతుందిరా కుంకుమ. ఏవో గడ్డం చేసుకునేది
స్వచ్ఛ అది షేవింగ్ది అది.
ఇవేంటిరా ఇవన్నీ?
అద్దం పలిగిపోయి గీదేంది గీదేంది రెడ్ కలర్ కవర్లు ఏంది?
ఫోటో ఏంటిరా ఇవి? ఈ ముట్టగానే సౌండ్లు వస్తున్నాయిందిరా.
కానీ సౌండ్లే
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారా ఇవి?
ఈ రూమ్లో గిట్టంగా ఉన్నాయి.
అటు చూపెట్టరా, అట్లా అట్లకెళ్ళి వస్తున్నాయి. ఘోరంగా ఉంది రా. ఇదేంటి ఇదేంటి రా, అక్కడ చూపెట్టు తమ్ముడు.
అదేమో బుక్కు గదే
మొత్తం ఎల్ఐసీలే ఉన్నాయి ఇవన్నీ. దా ఇట్రా, మొత్తం పాత పాత వస్తువులు ఉన్నాయి. రాని
ఏమో సప్పులు వస్తున్నాయి కానీ దేవుళ్ళే ఉన్నాయి ఇక్కడ.
దేవుళ్ళు లేవు. దా ఇట్రా, ఇది ఓపెన్ చేద్దామా తమ్మి?
చెయ్యి ఏమున్నాయి అంతలా
ఓపెన్ అయితే చేద్దాం. బో బలి పాత్ర ఘోరంగా ఏమైందిరా.
ఉన్నాయా? గలీజ్ ఉంది కానీ అంతలా
ప్రేతాత్మలు తిరుగుతున్నాయి దీనిలో.
గదేని
పాములు గిట్లు ఉంటే ఏం లేదు కదా.
అగ్గో ఫోటోనా అది?
ఎవరిదిరా ఇది?
ఫోటో ఉంది కానీ
పాపదా?
పాపది
అది పాపది ఉన్నట్టుంది. ఇది చూపెట్టి, ఇది ఇది చూడు, ఇగో ఇది వేరే ఉంది వెనకటి కాలం లెక్క మొత్తం.
చాట.
దోస్తులు చూడొచ్చు మీరు.
గివి గివి పెట్టి గివి పెట్టి కప్పులు కప్పులు
హెల్మెట్, ఇగో హెల్మెట్, కప్పులు కూడా అట్లనే వేసి పెట్టిర్రా. మొత్తం ఇగో సంచి ఏముందిరా మూటల,
ఒక పర్స్ ఒకటి ఉంది.
ఏముండారా దీనిలో? ఏముండయి? పత్తాలు, బ్లేడ్లు, లేజర్లు, పెన్సిల్ కూడా ఉన్నాయి కదా.
ఏదైనా పెన్నులు పెన్సిల్ ఉంది.
ఏంటిరా ఇవి? గబ్బు గబ్బు వస్తుంది ఇది. ఇటువంటి కానీ భయంకరమైన దయ్యాలు ఉంటాయి.
అదే అదే
ఇది నిజం, ఇది రియాలిటీ. ఈ తట్టాలు చూడు, పా పాతకాలం ఇవన్నీ. ఇటు కొట్టు తమ్ము.
మందు
మందు బాటలు కత్తెర, ఇగో కత్తెర, ఫ్యూజులు, మొత్తానికైతే బొంతలు వింతలు గోర. అరే కుంకుమ మళ్ళీ ఫ్రెష్ ఫ్రెష్ కుంకుమ ఇదైతే.
అమ్మ ఫ్రెష్ కుంకుమ
ఇవి నాలుగు మూలాలలో వేసిరా రా ఇవి.
పోతాడు. అమ్మ ఏమోనే
ఏంటిరా
అన్ని గ్లాసులే ఉన్నాయి కానీ
మొత్తం మందు గ్లాసులు ఉన్నాయి కదా, చాయ్ కప్పులు, మందు గ్లాసులు వేరే ఉందేంద్రా మొత్తం ఇది. సూట్ కేసులు మొత్తం వేరే ఉంది కదా కథ ఇది. అరే బాత్రూమ్ కూడా ఉందిరా మా తోడు. ఇది కూడా వెనకటి మాలాల సూట్ కేసు ఇది, ఇప్పటిది కాదు ఇది.
ఇప్పటిది కాదు ఇది, వెనకడే
ఏమేమి ఉన్నాయిందిరా? కూలర్, కరెంట్ కరెంట్ డబ్బాలు, బ్యాగులు.
కూలర్ అది, బ్యాగ్ ఒకటి,
అరే ఈ బ్యాగులు గిన్నె ఎందుకున్నారా ఈడ?
బ్యాగులు ఉన్నాయి, పర్సులు ఉన్నాయి,
ఓ అద్దం
అద్దం
ఏంటి? అరే ఇది ఏంద్రా పసుపు కుంకుమ ఇది కూడా
ఏమో
మొత్తం వేరే ఉన్నాయి కదా అన్నీ. ఓ ఇది చూడు, చెప్పులు పట్టుకుంటుంది బాత్రూంలో పోసారి వేరే ఉన్నాయి ఏంద్రా అంతా. తమ్ముడు ఏమైనా ఉన్నాయా లోపల చూడు.
ఏమోని ఇక్కడ బలీలు ఉన్నాయి.
రే ఏంద్రేమో కనబడ్డట్టు అనిపించింది, ఒక్కటిసారి ఏమో ఆకారం వచ్చినట్టు అనిపించింది.
ఏమో ఉరికింది.
అనిపించిందారా నీకేమన్నా?
అమ్మ ఘోరం అనిపించింది, అనిపించింది అనిపించింది.
ఏమన్నా అనిపించిందారా? ఏంద్రా ఇది ఒకటేసారి. ఒక ఇవి చూడరా ఇగో తమ్ముడు, వేరే ఉంది కదా ఇది, చూసి పెట్టు. ఏంటి రవి? అరే అక్కడేమో ఉంది కదా అది. ఏంటిదిరా ఇద్దా చూద్దాంగా.
చూద్దాం.
ఏం రా మొత్తం మంత్రాలు చేసిన ఏంది ఇవి?
ఏమోనే
గిట్లుందేంద్రా ఇది అమ్మతోడు?
లేడీస్ బొమ్మ లెక్క ఉంది, లేడీస్ బొమ్మ గదే ఘోరంగా ఉంది.
భయంకరంగా ఉందేంద్రా ఇది అమ్మ. ఈ ముట్టి పారదేం తక్కువ ఇవి.
కొంగ ఇంత బూజు పట్టినాయి అంత అవి,
దాంట్లో రోడ్డు పక్కకే ఉందిరా మళ్ళీ, రోడ్డు పక్కల గిట్లా గిట్ల ఎందుకు ఆశిపోతారా ఇది?
ఎంత ఘోరం.
గ్లాసులు
గ్లాస్ ఒకటి,
అన్నీ వెరైటీ వెరైటీ అంత చికెన్ ఉన్నాయిందిరా. ఇగో ఇవి చూడు పీటలు, ఇగో
పీటలు ఉన్నాయి.
ఇవన్నీ ముడుతున్నా మరి ఏమైనా జరుగుతుందా?
ఏమోనే
ఇగో ఏంటిరా ఇది పైసలు పెట్టుకున్నా?
అప్పటి ఇవన్నీ.
ఏమో గబ్బు వాసన వస్తుందిరా.
ఛీ
వాసన వస్తున్నారా ఏమన్నా?
ఘోరంగా వస్తుంది.
చూడు, అప్పటి నుంచి లేని వాసన ఇప్పుడు వస్తుంది ఏంద్రా మొత్తం కప్పు వాసన వస్తుంది.
గదేనే.
ఒకసారి బాత్రూంలో ఏమైనా ఉన్నాయా చూడుకు.
ఏమో.
నా బాడీ గిట్లు ఉంది ఏంది లోపల? అయ్యో చూడు,
ఓ చేతులు పట్టింది అని.
పాము పుట్ట పాము పుట్ట లెక్కన ఉంది ఏంద్రా మొత్తం.
గదే.
ఇది ఊర మెల్లవు, ఇలా జాగ్రత్తగా. అగో సౌండ్ వచ్చింది ఏంద్రా బాత్రూంలో?
అగో.
అరే ఇంతకుముందే సౌండ్ వచ్చిందిరా. చి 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 చి. అరే ఏదైనా సూసైడ్ చేసుకున్నారా? అరే ఎవరన్నా కాలా పెట్టుకొని?
ఏమోనే.
ఓ
ఆగో పిట్టది.
పిట్టలు ఏడు ఉంటారా ఇటువంటి ప్లేస్లలో కదా? ఇంత ఓ ఏంటిదిరా ఇది?
అగో.
కాసోకల ఏమన్నా సిగ్నల్ ఇస్తుంది ఏంది? ఆత్మలు ఏమైనా ఉన్నాయా ఏంది దీనిలో ఏమైనా?
ఏమో.
మొత్తం పేపర్లు గీపర్లు. అరే అద్దంలో ఏమో కనబడుతుంది ఏందిరా? నల్ల ఒరే చూడు తమ్ముడు, నువ్వు జాగ్రత్త.
పాయ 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 పాయ. అమ్మతిల్లు ఏమో ఉంది, పాయే పోదాం పాయే.
అరే అమ్మ ఏంద్రా ఇది? దా ఒక్కటిసారి అంత శబ్దం వచ్చింది ఏంద్రా?
లోపల పాయే పాయే.
ఇప్పుడు మీరు చూసి ఆల్రెడీ, అది ఏందో నాకు అర్థం అర్థమవుతలేదు. పోదామరా తమ్ముడు, భయంకరంగా ఉందిరా ప్లేస్ ఇదైతే.
పోదామే.
ఒంటరి విహారి మోయిస్ భాయ్ నీకు ఛాలెంజ్ ఇస్తుండు, ఇదైతే భయంకరంగా ఉంది. అయితే నాకు చెప్పిన ముచ్చట ఏంటంటే, ఈ భూమి మొత్తం సాఫ్ చేయంగా ఒకకాడ భయంకరమైన ఒక నల్లటి ఆకారం పోయిందంట. ఆ వారం రోజుల దాకా ఆ పోరడు మాత్రం బయటికి వెళ్ళాడనంట. అన్న ఒకసారి హండ్రెడ్ వీడియో తీ అంటే నేను వచ్చిన. ఇది రియల్ స్టోరీ. ఎవరో పెద్ద మనిషి సూసైడ్ చేసుకున్నారంట దీంట్లో, ఇది నిజం. సో దయచేసి మీరు అందరు కూడా. ఓ
అన్న పాయే.
ఏముందిరా అది?
ఏముంది?
అసలు పోయేద్దాం మరి ఒకసారి లోపలికి.
అదే అమ్మతోడు అమ్మతో నానే.
ఘోరంగా ఉంది కదా. ఏం సౌండ్ రా? అప్పటి నుంచి శబ్దాలు రాలేదా రైటు?
ఇప్పుడు అవుతున్నాయి కానీ అవి.
అరే నీ అవ్వ పోదాం పారా నడరా.